ఓట్లప్పుడు ఇచ్చిన మాట చొప్పున పబ్లిక్ కావాల్సిన ప్రతి పనిని చేసే సత్తా ఉన్న సర్కార్ మా హస్తం పార్టీ సర్కార్ అని మహబూబ్నగర్ ఎమ్మెల్యే Yennam Srinivas Reddy sir చెప్పుకొచ్చిండు. ఈ ఆలంటే బుధవారం నాడు పదమూడు, పంతొమ్మిది, ఇరవై ఎనిమిదో వార్డులలో జరిగిన ప్రజాపాలనలో పాల్గొన్నాడు ఎమ్మెల్యే ఎన్ఎం సారు. ఈ ఎమ్మెల్యే సార్ వచ్చిందని చెప్పి అక్కడ వార్డుల మంది గుంపులు గుంపులుగా వచ్చి వాళ్ళకి కావాల్సిన ఇండ్ల కాగితాలన్నీ ఎంట తెచ్చి ఎమ్మెల్యే ఎన్ఎం సార్కి ఇచ్చిండ్రు. ఈ దరఖాస్తులను చూసిన ఎమ్మెల్యే ఎన్ఎం సార్ ఇండ్లు లేని వాళ్ళ కల్లా ఇండ్లు ఇచ్చే జిమ్మెదారి నాదంటేనే అక్కడ మందికి భరోసానిచ్చి ప్రతి నియోజకవర్గానికి పద్దెనిమిది వందల ఇండ్లు వస్తాయి కాబట్టి అందరు బేఫికర్గా ఉండండి అంటే మందికి మాట ఇచ్చింది ఎమ్మెల్యే ఎన్ఎం సారు. అయినా పదేళ్ల అధికారంలో ఉన్న గులాబీ లీడర్లు మా సర్కార్ రాకమునుపు పాలమూరు పబ్లిక్ కి ఇండ్లు లేకుండే మేము ఇండ్లు కట్టించి ఇచ్చినామని ఉద్యోగ ముచ్చట్లు చెప్పుకున్న మోతేవార్లు మరి గింతమంది పేదోళ్ళు ఇండ్లు లేవని వచ్చి ప్రజాపాలనలో దరఖాస్తులను ఇస్తున్నారు. మైకులు పట్టుకొని లేనిపోని తూర్పై మాటలు అని చెప్పనికి జర్రకంతనన్న సిగ్గుండాలే. తూ, ఎట్లా చెప్పబుద్ధి అయింది లేనిపోని మాటలని ద- దరఖాస్తుదారులను చూసి పరిశాన్ అవుతున్న మంది గులాబీ లీడర్ల మీద గుస్సా అవుతున్నారు. ఇక పదహారో వార్డుల కొత్త గట్టే కమ్యూనిటీ భవనానికి భూమి పూజన చేసిండు ఎమ్మెల్యే ఎన్ఎం సారు. ఆయా కార్యంలో మున్సిపల్ చైర్మన్ ఆనందం గౌడ్, వైస్ చైర్మన్ షబ్బీర్ అహ్మద్, మూడో చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, హస్తం పార్టీ పెద్ద పెద్ద లీడర్లు సిరాజ్ ఖాద్రి, విజయలక్ష్మి, శేఖర్ నాయక్, గోపి, రియాజ్, డీలర్ సీను, ప్రశాంత్, రఘు, చిన్న రాకేష్లతో పాటు కౌన్సిలర్లు లక్ష్మీదేవి, పద్మలే కాకుండా ఇంకా నెస్స మంది హస్తం పార్టీ బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.